హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చేపల ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. తక్కువ మసాలాలతో ఎక్కువ రోజు ఎలా నిల్వ చేసుకోవాలి, ఫ్రై ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో అంతా వివరంగా చెప్తానండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఎలా చేయాలి ఏంటి అని ప్రాసెస్ అంతా చివరి వరకు చూడండి. ముందుగా నేనైతే ఇక్కడ కేజీన్నర దాకా చేపలు తీసుకున్నాను. చేపలు శుభ్రంగా కడిగిన తర్వాత అందులో కొంచెం గల్లుప్పు, కొంచెం లెమన్ వేసి ఓ రెండు నిమిషాలు శుభ్రంగా కడిగితే చేపలు అసలు నీసు వాసన అనేది రాదండి, శుభ్రంగా క్లీన్గా ఉంటాయి. ఈ చేపల్లోకి మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక ప్లేట్లో మీకు టేస్ట్కి తగినంత కారం వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు స్పూన్ల కారం వేస్తున్నాను. మూడు చెంచాలు ఉప్పు పడుతుందండి, ఉప్పు కరెక్ట్గా పడుతుంది మూడు చెంచాలు. అందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో నాకు కొంచెం ఆయిల్ అనేది తక్కువైంది, అందుకే నేను ఇంకా one tablespoon oil add చేస్తున్నాను. ఇలా అంతా మంచిగా కలిపిన తర్వాత చూస్తే చూడండి, మసాలా అనేది ఇలా ఉండాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా చేపకి మసాలా అంతా మంచిగా చేపకి పట్టుకునేలా ఉండాలి. చూడండి, నేను ఇక్కడ ఒక చేప తీసుకొని మంచిగా అప్లై చేస్తున్న మసాలా. మసాలా అనేది ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చూపించే విధంగా ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒకదాని తర్వాత మిగతా అన్ని చేపలకి మనం ఇలానే మసాలాలు పట్టించుకోవాలండి. చూడండి, చేపలన్నిటికీ మసాలా పట్టించిన తర్వాత ఇలా ఉంటుంది. ఇలా చేపల్ని ఓ హాఫ్ అన్ అవర్ పాటు మంచిగా మ్యాగ్నేట్ అవ్వనివ్వాలి. హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ అయిపోయిన తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక నాన్ స్టిక్ కళాయి లేదా నాన్ స్టిక్ ప్యాన్ లేకపోతే మనం ఎప్పుడూ ఫ్రై చేసే గిన్నెలు ఉంటాయి కదా అండి, వాటిలో ఫ్రై చేసే అంత మరీ ఎక్కువగా నూనె పోయకుండా చాలా తక్కువ తక్కువ నూనెతోనే మనం ఈ చేపల ఫ్రై అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలండి ఒకటొకటిగా. చూడండి, ఆయిల్ మసాలాని సపరేట్ చేసేస్తుంది. చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో అంతా వేసుకున్న తర్వాత ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుండగా వీటి మీద కరివేపాకు, రెండు రెమ్మల కరివేపాకు అనేది వేసుకోండి. ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటాయి, తొందరగా ఫ్రై అయిపోతాయి. గ్యాస్ ఫ్లేమ్ అనేది మరీ హై కాకుండా మరీ మీడియం కాకుండా మధ్యలో అడ్జస్ట్ చేసుకొని ఐదు నిమిషాలకు ఒకసారి చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఓపికతోనే చేసుకోవాలి. కానీ ఇలా చేసుకున్న చేపల ఫ్రై పప్పుచారులోకైనా నార్మల్గానే తిన్నా కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొత్తగా చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం నార్మల్గా చేపల్ని ఫ్రై చేసుకోవాలంటే ఇప్పుడు నేను చూపించిన ఈ స్టేజ్లోనే ఇలా ఫ్రై చేసుకోవచ్చు. కాదు మనకి చేపలో ఉన్న బోన్స్తో సహా ఫ్రై అవ్వాలి, కరకరలాడాలి అంటే ఇంకా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చేప ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయాయి రెండు వైపులా. ఇలా ఉన్నప్పుడే మనం చేప ముక్కల్ని తీసుకుంటే ఇంకా బయట చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా అవుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని వేరే ప్లేట్లో తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఇంకా మిగిలిన చేపల్ని కూడా ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేప ముక్కల్లో ఆయిల్లో ఒక్కొక్కటిగా అంతా వేసిన తర్వాత దీని మీద కూడా నేను పెద్ద సైజు ఒక కరివేపాకు వేస్తున్నాను, ఒక రెమ్మ. ప్రతి వాయికి ప్రతిసారి కరివేపాకు వేయాలి అంటే మనం ఫ్రై చేసిన తర్వాత మనం ఇది తిన్నప్పుడు మనకు క్రిస్పీగా టేస్టీగా అనిపిస్తాయండి. అలా అని కరివేపాకు ఆయిల్లో మాడిపోవు, మంచిగా ఫ్రై అయ్యే ఉంటాయి. ఇలా అంతా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై అయిన తర్వాత చూడండి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చేపలన్నీ ఫ్రై చేసిన తర్వాత కొన్ని చేపల్ని నేను ఇలా డెకరేషన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, కరివేపాకు ఎక్కడైనా మాడిపోయిందా? లేదు కదా. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.